Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి అక్టోబర్ 7, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ ఒక ఘోర విషాదకర సంఘటన చోటు చేసుకుంది. ఇంట్లో పనిచేస్తుంటే ఒక డ్రైవర్ని హత్య చేసి ఎడారిలో పడేశారు. పడేసినటువంటి వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే జహరా గవర్నరేట్లో ఒక వ్యక్తి రక్తపు మరకలు కలిగినటువంటి బట్టల్ని చెత్తకుండీలో పడేస్తూ ఉండగా ఒక వ్యక్తి వాటిని గమనించి భద్రతాధికారులకి సమాచారం అందించాడు. ఈ విధంగా ఒక వ్యక్తి ఈ విధంగా చెత్తకుండీలో బట్టలు పడేస్తున్నాడు, అయితే అవి రక్తపు మరకలు కలిగి ఉన్నాయని చెప్పేసి భద్రతాధికారులు సీసీ కెమెరాల ఆధారంగా ఆ వెహికల్ ఎవరిది ఏమిటి అనే దాని గురించి సమాచారం అయితే సేకరించారు. ఆ వెహికల్ ఉన్నటువంటి చోటుకి చేరుకొని ఆ వెహికల్ని పరిశీలించి చూడంగా అందులో రక్తపు మరకలు అయితే గుర్తించారు. తదుపరి విచారణలు అంటే దాని తర్వాత ఆ వెహికల్ ఓనర్ ఎవరైతే ఉంటారో అతను అదుపులో తీసుకోవడం, విచారించడం అన్నీ జరిగాయి. విచారణలో తేలింది ఏమిటంటే ఆ వ్యక్తి అంటే ఆ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో అతను ఏం చేశాడంటే, ఆ kuwaiti అతను ఏం చేశాడంటే డ్రైవర్ని హత్య చేసి జహరా గవర్నరేట్లో ఉన్నటువంటి అంగారా ప్రాంతం ఏదైతుందో అంగారా స్క్రాప్ యార్డ్కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఎడారిలో తీసుకెళ్లి పడేసినట్లు ఒప్పుకున్నాడు. అక్కడికి మార్గం కూడా తెలియజేశాడు. అంటే ఎలా తీసుకెళ్ళాడు, ఎక్కడ పడేశాడు, ఏమిటి దానికి సంబంధించిన సమాచారం కూడా అందజేశాడు. దాని తర్వాత భద్రతా అధికారులు దీనిపైన కేసు అయితే నమోదు చేస్తారు. ప్రస్తుతానికి దర్యాప్తు అయితే జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఇంటిలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్ని హత్య చేసి ఈ విధంగా పడేయడం అంటే ఎంతటి ఘోరం ఒకసారి ఆలోచించండి. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో కువైటీకరణలో భాగంగా కువైట్కి సంబంధించిన పౌరులకే ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ప్రవాసీలని ఉద్యోగాల నుంచి చాలామందిని తొలగిస్తూ ఉన్నారు కదా. సో ఇందులో భాగంగా మరొక చర్య ఏదైనా తీసుకుపోతున్నారు. అదేంటంటే రవాణా రంగంలో పనిచేస్తున్నటువంటి కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే పదవీ విరమణ చేసింటారో అలాంటి వారి కోసం చెప్పేసి ప్రత్యేకంగా ఒక యాప్ని అయితే తీసుకురానున్నారు. ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఎవరైతే రిటైర్డ్ అయి ఉంటారో అలాంటి వాళ్ళు కొంతమంది ఇప్పటికీ కొద్దిగా పేదరికంలో ఉన్నట్లు, అంటే ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు పడుతున్నట్లు వాళ్ళు గుర్తించారంట. సో దాంతో వాళ్ళకి పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ మరికొంత వాళ్ళకి జాబ్ అనేది కల్పించడం కోసం ఈ కొత్తగా ఒక పథకాన్ని అయితే తీసుకొస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అయితే ఆ పథకంలో వీళ్ళు పాల్గొనాలి అనేసి అంటే దానికి అర్హులు ఎవరు అనేసి అంటే పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో కువైట్కి సంబంధించిన పౌరులు, అది కూడా రవాణా రంగంలో వాళ్ళకి సొంత వెహికల్ కలిగి ఉండాలి, లేదు అంటే వేరే కంపెనీ ద్వారా అయినా సరే వెహికల్ని కలిగి ఉండాలి. అది 7 సంవత్సరాల కన్నా తక్కువ సర్వీస్ అయితే ఉండాలి ఆ వెహికల్కి ఆల్రెడీ, అంటే అంతకన్నా ఎక్కువ పాత బండి అయితే ఉండకూడదు. సో అలాంటి వెహికల్ కలిగిన వాళ్ళకి ఈ పథకాన్ని అయితే ఇంకా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ ఈ రవాణా రంగంలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి kuwait పౌరులకి పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ మరోసారి వీళ్ళు జాబులు చేసుకోవడానికి అయితే కనుక కొత్తగా ఒక పథకాన్ని అయితే కనుక తీసుకురానున్నారు. అయితే ఇక్కడ వాళ్ళు చేరేటువంటి ఉద్యోగం ఏదైతే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ ప్రవాసీలు ఎవరైతే ఉద్యోగాలు చేస్తుంటారో వారిని తొలగించడం జరుగుతుంది. వారిని తొలగించి ఆ ప్లేస్లో వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ తెలియజేస్తున్నటువంటి లెక్కల ప్రకారం ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఆగస్టు 31 మధ్యకాలంలో సుమారుగా 74 మంది ఆత్మహత్యలు చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరం మొత్తం మీద ఆగస్టు 31 లోపు సుమారుగా 231 అసహజ మరణాలు సంభవించినట్లు తెలియజేస్తున్నారు. అందులో 128 మంది కారు ప్రమాదాల కారణంగా చనిపోయినట్లు, అలాగే 8 హత్యలుగా నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ నేరాలు ఏవైతే ఉంటాయో వాటిని గుర్తించడంలో బయోమెట్రిక్స్ ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదైనా నేరం జరిగినప్పుడు ఆ నేరం ఎవరు చేశారు ఏమిటని తెలుసుకోవడం కోసం బయోమెట్రిక్స్ చాలా సహాయపడుతున్నాయంట. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి కువైట్లో బయోమెట్రిక్స్ ప్రాసెస్ జరుగుతుంది కదా. సో ఏ మాత్రం చిన్న అవకాశం దొరికినా సరే, బయోమెట్రిక్స్ సంబంధించిన ఎలాంటి క్లూ దొరికినా సరే వాళ్ళు పూర్తి డేటా అయితే కనుక మనకు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే హత్య గావించబడి ఉంటారో అలాంటి వారికి సంబంధించిన, లేదంటే ఎవరైతే చనిపోయి ఉంటారో అలాంటి వారికి సంబంధించిన వివరాలు కూడా ఈ బయోమెట్రిక్స్ ఆధారంగా గుర్తించడం చాలా ఈజీ అయ్యిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఈ మధ్య కాలంలో వరుస దొంగతనాలకి పాల్పడుతున్నటువంటి ఆఫ్రికన్ దేశాలకు సంబంధించిన నలుగురు సభ్యులతో కూడినటువంటి ఒక ముఠాని కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు క్యాపిటల్ గవర్నరేట్లో అదుపులో తీసుకున్నారు. వీళ్ళు ఈ మధ్య కాలంలో చాలా దొంగతనాలు చేసినట్లయితే కనుక ఆధారాలు దొరికాయి. వీళ్ళు నిఘా పెట్టి సీసీ కెమెరాల ఆధారంగా వారి నలుగురిని ఒకేసారి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు తెలియజేస్తున్నారు. చెక్ బౌన్స్ అంటే మీకు అందరికీ తెలుసు కదా. మనం ఎవరికైనా చెక్ ఇస్తే ఆ చెక్ ద్వారా వాళ్ళ అమౌంట్ అయితే కనుక మన అకౌంట్లో అంటే వాళ్ళు డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ చెక్ జారీ చేయడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం తేడా వచ్చినా సరే మనపైన కేసు పెట్టడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అది ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే మన భారతదేశంలో కూడా సేమ్ ఇలాంటి చట్టాలు అయితే కనుక అమల్లో ఉంటాయి. అందులో కువైట్లో మరీ కఠినంగా ఉంటాయి. సో అలాంటి సంఘటన కువైట్లో చోటు చేసుకుని ప్రస్తుతానికి ఒక ప్రవాసీయుడు ఇందులో ఇరుక్కున్నాడు, అరెస్ట్ కాబోతున్నాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని వెస్ట్ అబ్దుల్లా అల్ ముబారక్ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఒక కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక ప్రవాసీయుడు మాకు చెక్కులు ఇవ్వడం జరిగింది, అది కూడా 9 చెక్కులు బౌన్స్ అయ్యాయని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. అంటే అతని యొక్క అకౌంట్లో సరైనటువంటి నిధులు లేకుండానే అతను చెక్కులు ఇచ్చినట్లు, ఆ చెక్కులు వీళ్ళు బ్యాంకుకి సబ్మిట్ చేసినప్పుడు అవి బౌన్స్ అయినట్లు వీళ్ళు గుర్తించి దాని కారణంగా వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చినట్లు తెలియజేస్తున్నారు. సో దీనిపైన కేసు అయితే కనుక నమోదైంది. దాని తర్వాత న్యాయస్థానం దీనిపైన విచారణ జరిపిన తర్వాత అరెస్ట్ వారెంట్ అయితే కనుక జారీ చేశారు ప్రస్తుతానికి అతన్ని అదుపులో తీసుకోమని చెప్పేసి. ఎందుకంటే కువైట్లో చెక్ బౌన్స్ కేసులు అనేటువంటిది అంతటి తీవ్రమైనటువంటి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది గవర్నమెంట్. చాలా కఠినంగా ఉంటాయి శిక్షలు కూడా. సో మన భారతదేశంలో కూడా సేమ్ యాజ్ it is అలాగే ఉంటాయి. కాకపోతే కొద్దిగా చిన్న చిన్న కేసుల్లో చూసి చూడనట్టు ఏదైనా పోవడం కానీ లేదంటే రాజీ అవ్వడానికి కానీ అవకాశాలు ఉంటాయేమో కానీ కువైట్లో అలా కాదు. చెక్ బౌన్స్ అంటే చాలా పెద్ద నేరంగా పరిగణిస్తారు. సో మరి ఆ ప్రవాసీయుడి యొక్క పరిస్థితి ఏమిటో మరి చూడాలి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 19 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 150 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 313 పైసలుగా ఉంది. సో you friends ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.